Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము లాస్ట్ వీక్ పిల్లలకి సమర్హాలిడేస్ అయితే ఇచ్చారండి. మేము ఉండేది చెన్నైలో కదా, పిల్లలకి ఏంటంటే సమర్హాలిడేస్ అనేది ముందే ఇచ్చారనమాట. చెన్నైలో మనకి నెక్స్ట్ మంత్న ఎలక్షన్స్ కదండి. చెన్నైలో అయితే ఈ మంత్ 13th elections అనమాట. అందుకని పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చారు. సమ్మర్ క్లాసెస్ అనేది ఏప్రిల్ 3 నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి 1 వీక్ ఊరు వెళ్దాము అని చెప్పేసి ఊరికైతే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ మేము మార్నింగ్ 5కి అయితే స్టార్ట్ అయ్యాము. మా ట్రైన్ వచ్చేసి 7 o'clock అనమాట. ఇక్కడ చెన్నైలో చదువుకునే పిల్లలు అయితే ఆటోలో కూడా ఎక్కారండి. ఇక్కడైతే మేము ఫస్ట్ మార్నింగ్ 5కే స్టార్ట్ అయ్యాము కాబట్టి ఆటోలు అనేది ఎప్పుడూ కూడా దొరకవు అనమాట. క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తాము. కానీ ఈసారి ఏంటంటే ఇంటి దగ్గరే కొంచెం లేట్ అవ్వటం వల్ల ఆటోకి అయితే వచ్చాము. ఇక్కడైతే లోకల్ ట్రైన్ తాంబరం అండి. లోకల్ ట్రైన్ తీసుకోవడానికి, లోకల్ ట్రైన్ దగ్గర టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు మా హస్బెండ్. లోకల్ ట్రైన్ అంటే మనకి ఇక్కడ 10 రూపీస్ అయితే ఉంటుందండి. పక్క పక్కన ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అలా వెళ్ళే పని అయితే మనకి ఏంటంటే 5 రూపీస్ అయితే పడుతుంది. ఇది వచ్చేసి సెంట్రల్కి వెళ్తున్నాం కాబట్టి తాంబరం నుంచి మనకి 10 రూపీస్ అయితే పడుతుంది. ఇక్కడ సెంట్రల్లో అయితే దిగుతున్నామండి. సెంట్రల్ అయితే దిగేసాము. ఇక్కడ డౌన్లో అయితే చూపిస్తున్నాను కదా ఎక్సలేటరు, అది వచ్చేసి మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్ అండి. కొత్తగా చెన్నై వచ్చిన వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా కొంచెం ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. తప్పకుండా వ్లాగ్ అనేది స్కిప్ చేయకుండా చూడండి. కింద వైపుకి మనం ఎయిర్పోర్ట్ అయితే వెళ్ళొచ్చు. ముందు మనకి ఎక్సలేటర్ అనేది వస్తుంది. అటు సైడ్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళకుండా మనం రైట్ సైడ్కి అనేది వెళ్ళాలి. ఎక్సలేటర్ మీద పైకి వస్తే ఇలా అయితే ఉంటుందండి. చెన్నై సెంట్రల్ అనేది ఇలా అయితే ఉంటుంది. అందరూ కూడా చూసేయండి. 7 o'clockకి ట్రైన్ కాబట్టి మేము ట్రైన్ అయితే ఎక్కేసాము. 6:30కే మేము ట్రైన్ అయితే ఎక్కేసామండి. 7కి అయితే స్టార్ట్ అవుతుంది. మాకైతే కింద side lower, side upper అయితే వచ్చాయి. అంటే పిల్లలు ఉన్నారు కదా, సైడ్ బెడ్స్ అయితే బాగుంటాయి అని చెప్పేసి సైడ్ అయితే చేసుకున్నాము. ఏదో లక్కీగా మాకు కూడా సైడ్ అప్పరు సైడ్ లోయర్ అయితే వచ్చింది. అప్పర్లో అయితే మా పెద్ద బాబు మా హస్బెండ్ అయితే పడుకున్నారండి. కింద వచ్చేసి నేను మా చిన్న బాబు లోయర్ బెడ్లో అయితే పడుకున్నాము. చూడండి క్లైమేట్ అనేది ఎంత బాగా అనిపిస్తుందో. మామిడి చెట్లు కానీ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. అంటే మాకు చెన్నై నుంచి వచ్చే దారిలో ఉలవపాడు అని మనకి నెల్లూరు దాటిన తర్వాత ఉలవపాడు అని చెప్పేసి ఉంటాయి మామిడికాయలు అవి. ఇది వచ్చేసి నెల్లూరుకి దగ్గరలో ఉన్న ఏరియా అయితే చూపిస్తున్నానండి. ఎందుకంటే మనం మొత్తం వీడియోలో చూపించాలి, మేము ట్రావెల్ చేసింది మొత్తము చూపించాలి అంటే పార్ట్స్ పార్ట్స్గా పెట్టాలి. కానీ మీకు కూడా లేట్ అయిపోతుంది. ఎందుకంటే నేను ఈ వీడియో తీసింది లాస్ట్ వీక్ ట్యూస్డే అండి. కానీ నేను వెనస్డే ఈ రోజున వెనస్డే అనేది పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మేము ఊరికొచ్చిన సమ్మర్ హాలిడేస్కి అయితే వచ్చాము. కానీ ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు చనిపోవటం వలన మాకు కొంచెం లాంగ్ బ్యాక్ అయితే వచ్చింది. ఇంకో 1 వీక్ ఎక్స్ట్రా అయితే ఉంటున్నాం ఇక్కడ. అందువల్ల మీకు వ్లాగ్స్ అనేది చూడాలి అనుకున్న వాళ్ళు, అంటే మేము విలేజ్కి వచ్చినప్పుడు ఎలా ఉంటాము, ఎలా ఎంజాయ్ చేస్తాము ఏంటి అనేది మీకు కూడా చూడాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. విలేజ్ని కూడా వ్లాగ్ అనేది తీసేసి మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మా ఊరు ఎవరైనా చూడాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్లో అనేది వీడియో అనేది అప్లోడ్ చేశానండి. ఊరు అనేది ఎలా ఉంటుంది మొత్తం ఓవర్ వ్యూలో అయితే చూపించాను. చూడని వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అనేది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి ఛానల్లో. అందరూ కూడా ఛానల్ అనేది విజిట్ చేసి ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క వీడియోని కూడా చూసేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడైతే పిల్లలకి స్నాక్స్ అనేది ట్రైన్లో ఏమీ తీసుకోమండి. ఎందుకంటే పిల్లలు ఇంట్లో తినేవి బయట అన్నీ దొరకవు కాబట్టి ఇంట్లో నుంచి వచ్చేటప్పుడే ట్రైన్లో అయితే తీసుకొచ్చుకుంటాము. ట్రైన్లో అనేది ఏమీ తీసుకోకుండా కింద లోయర్ బెర్త్ అవ్వటం వల్ల పిల్లలిద్దరికీ కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి లోయర్ బెర్త్ అయితే తీసుకున్నాం కదా. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే ట్రైన్లో మాకు బాగా అలవాటు అయిపోయిందండి. బస్సెస్లో అంటే ఫస్ట్ మేము 10 ఇయర్స్ బ్యాక్ అయితే ట్రావెల్ చేసాము బస్సులో. బస్సులో ట్రావెల్ చేయడం అంటే మాకు అదొక సక్సెస్ అనమాట. ఎందుకంటే మాకు ట్రైన్లో అలవాటు అయ్యి బస్సులో, ట్రైన్లో అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదండి. ట్రైన్లో అయితే మాకు కంఫర్ట్గా అనిపిస్తుంది, పిల్లలు ఉన్నారు కాబట్టి. ట్రైన్లో అయితే మనకి బాత్రూమ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. బస్సు అయితే మనం ఎక్కడన్నా సైడ్న ఆపించి పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి వాష్రూమ్ వెళ్ళాలన్నా ఇవన్నీ కూడా చాలా కష్టమైపోతుంది. కానీ మాకు ఫస్ట్ నుంచి ట్రైన్లోనే అలవాటు అయింది కాబట్టి మేము ట్రైన్ జర్నీనే ఎక్కువ ప్రిఫర్ అయితే చేస్తామండి. ఎందుకంటే బస్సెస్లో రావాలి అంటే మాధవరం ఇవన్నీ కూడా రావాలన్నమాట. ట్రావెలింగ్కే టైం అనేది పోతుంది. ఈ సెంట్రల్ ఇవన్నీ అయితే మాకు 40 మినిట్స్ టైం అయితే పడుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మాకు తాంబరంలోనే ట్రైన్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా అక్కడే ఎక్కేస్తాము. ఇలా అయితే ఊరు వచ్చేసామండి. ఇక్కడైతే మాకు అంటే ఎప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళమి, దిగంగానే. ఈసారి అత్తయ్య వాళ్ళ ఇంటికే వచ్చాము. లాస్ట్ వీక్ అనేది వచ్చాము కాబట్టి ఇక్కడైతే మేము ఊరు వచ్చిన మరుసటి రోజు మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు అయితే చనిపోయారండి. అందుకని ఊరైతే వెళ్ళాము. చూడండి, ఆడబిడ్డ వాళ్ళు అంటే మా పెద్ద వదిన చిన్న వదిన వాళ్ళ ఊరు వెళ్ళే దారిలో ఈ వ్లాగ్ అయితే తీసానండి. మీరు కూడా చూసేస్తారు క్లైమేట్ అనేది ఎలా ఉంటుంది, ఏమేమి పండిస్తారు ఏంటి అనేది మీకు కూడా వ్లాగ్ చేసి చూపిద్దాము అని చెప్పేసి చూపిస్తున్నానండి. ఇక్కడైతే ఇది గ్రానైట్ ఫ్యాక్టరీ అండి. మేము వెళ్ళే రూట్లో ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. జామ తోటలు కానీ, నిమ్మ తోట, అంటే దోసకాయలు, బీరకాయలు ఇవన్నీ కూడా ఎక్కువ వాళ్ళే పండించి చేస్తారు.
అటు సైడ్ నుంచి ఈవినింగ్ టైంలో 4 ఆ టైంలో వెళ్తుంటే చాలా చల్లటి గాలి వాతావరణం అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మొక్కజొన్న అండి. మొక్కజొన్న అంటే కార్న్ అన్నమాట. మన స్వీట్ కార్న్ కాకుండా కార్న్స్ అయితే చేస్తారు. ఇక్కడ ఈ పొలాలన్నీ కూడా కార్న్స్ అయితే పండాయి. పండి వాళ్ళు తోట అయితే మొత్తం కూడా ఫినిష్ చేశారన్నమాట. చూడండి, మీకు చూడండి, ఇది వచ్చేసి కార్న్, స్వీట్ కార్న్ లాగా స్వీట్గా అయితే ఉండవు కానీ కార్న్స్ అని అంటారు. అంటే మనకి పాప్కార్న్ ఇవన్నీ కూడా తయారు చేస్తారు కదా, వీటితో అయితే పాప్కార్న్ అనేది తయారు చేస్తారు. ఇది వచ్చేసి దోసకాయ అనుకుంటా అండి. చూడండి ఎంత హాయిగా ఉంటుందో ఆ తోటల నుంచి వస్తుంటే. ఇవి వచ్చేసి సపోటా తోటలు అన్నమాట. చూడండి కొండ అనేది ఇలా అయితే ఉంటుందండి. మా అత్తయ్య వాళ్ళ ఊరు దగ్గరలో ఉన్న లొకేషన్ అయితే చూపిస్తున్నానండి. అలా కొండలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. అంటే ఈవినింగ్ టైంలో మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు చనిపోతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చే దారిలో వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీయలేదండి. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ ఏంటంటే చాలా ఏజ్ పర్సన్ అనమాట. తనకి అంటే అదొక స్టోరీలండి. అదంతా చెప్పడానికి ఈ వీడియోలో అనేది టైం సరిపోదు. ఇక్కడైతే మీరు వ్లాగ్ అనేది చూసేయండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది ఏంటి అని కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఇక్కడ అలా సపోటా తోటలు ఇవన్నీ దాటిన తర్వాత లెమన్ సోడా అయితే కనిపించిందండి. పిల్లలు ఏంటంటే అప్పటికే ఈవినింగ్ టైం అయింది, కొంచెం అక్కడ ఐస్ క్రీమ్లు అవన్నీ తిన్నారనమాట. అందుకని చెప్పేసి మేము అక్కడ ఆగకుండా అయితే ముందుకు వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి మనకి జామ తోటలు ఇవన్నీ అన్నమాట. సపోటా జామ తోటలు ఇవన్నీ అన్నమాట. ఇక్కడ ఒక 2 కిలోమీటర్స్ అయితే మనకి ఇలా మట్టి రోడ్ లాగా ఉంటుంది. అంటే మేము 1 వీక్ అని వెళ్ళాం కదా, కానీ 2 వీక్స్ అయితే ఎక్స్టెండ్ అవుతుంది. మీ అందరికీ కూడా వ్లాగ్ అనేది ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మా ఊర్లో మేము ఎలా ఉంటాము, సిటీలో కన్నా ఇక్కడ ఎలా ఉంటాము ఏంటి అనేది మీకు వీడియో కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మేము ప్రతిరోజు కూడా ఏం చేస్తాము ఏంటి అనేది వ్లాగ్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మీరు కానీ అలా వీడియో చూడాలి, అలా వ్లాగ్ అనేది ఏదైనా తీసి పెట్టమంటే నేను వీడియో అనేది పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే మనకి చెన్నైలో ఉంటే వైఫై అనేది ఉంటుంది. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటికి మేము ఎప్పుడో పిల్లలకి స్కూల్స్ అనేది ఉన్నాయి కాబట్టి రావటం అనేది చాలా తక్కువ కదా, అందుకని ఇక్కడ వైఫై అలా ఏం పెట్టించలేదు. మీ అందరికి కూడా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనండి. ఇక్కడైతే చూడండి వరి పొలాలు కానీ ఇవన్నీ కూడా చాలా పచ్చగా అయితే అనిపించాయి. అందరికీ కూడా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. Please do like, share and subscribe. Support me. Thank you for watching. Take care. Bye bye.